హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kavitha lifestyle. ఆ భగవంతుని ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. మనం డైలీ ఉదయం కాఫీ కానీ సాయంత్రం టీ కానీ తాగే అలవాటు చాలా మందికి ఉంటుంది కదా. ఇలా జీరా వాటర్ తాగండి, హెల్త్కి కూడా చాలా మంచిది. నేనైతే ఒక 2-3 గుప్పిల వరకు జీరానైతే జీలకర్రనైతే తీసేసుకొని అది గోల్డెన్ కలర్ వచ్చేదాకా సిమ్లో పెట్టేసుకొని వేయించేసుకున్నా. ఇలా వేడి మీద ఉన్నంగే మనమైతే మిక్సీకి పట్టేసుకోవాలండి. అప్పుడైతే మెత్తటి పౌడర్ అయితే వస్తుంది. ఈ జీరా వాటర్ వల్ల మనకి ఏదైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా, అలాగే కొలెస్ట్రాల్ ప్రాబ్లం ఉన్నా, మనకి ఏదైనా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఈ వాటర్ చాలా యూజ్ అవుతుందండి. పరిగడుపునే అయినా సరే తీసుకోవచ్చు, లేదా సాయంత్రం పూట్ల టీ లాగా అయినా తీసేసుకోవచ్చు. పరిగడుపునే తాగలేము అనుకునే వాళ్ళైతే ఇంకా సాయంత్రం పూట్లైనా తీసేసుకోవచ్చు అండి. ఓన్లీ జీరా వాటర్ కూడా తాగలేము అనుకున్న వాళ్ళైతే ఇందులోకి లెమన్ అలాగే హనీ రెండు యాడ్ చేసేసుకొని కూడా తీసేసుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిదండి. నేను ఇలా మెత్తటి పౌడరు ఒక డబ్బాలోకి అయితే వేసి పెట్టేసుకున్నాను. మనకి ఎన్ని రోజులైనా కూడా ఇలాగే ఉంటుందండి. ఫ్రెష్గా మంచి స్మెల్తో మంచి ఫ్లేవర్తో అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి. కొంతమంది తాగలేమనుకుంటారు కానీ ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొంతమంది జీలకర్రనే ఉడకబెట్టేసుకొని కూడా తాగుతుంటారండి. ఉడకబెట్టేసుకొని తాగడం కన్నా ఇలా పౌడర్ చేసేసుకొని తాగడం ఇంకా మంచిదండి. చూసారా అసలుకి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇంకా ఇందులోకి మన ఇష్టం అండి, తేనె అయినా కలిపేసుకోవచ్చు, లేదా నిమ్మకాయన పిండేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ ఇలాగే తీసేసుకుంటానండి, ఎటువంటివి ఏవి యాడ్ చేసేయను. ఇంకా మా వారైతే డాబా పైన ఉన్నారు, ఇంకా చెట్ల దగ్గర అయితే ఉన్నారండి. అక్కడికి వెళ్దామని చెప్పి వెళ్తున్నాను. సాయంత్రం అయిపోయింది కదా, ఇంకా చెట్లకు కూడా నీళ్లు పోసేయాలి. మేము డైలీ సాయంత్రమే వాటర్ అయితే పోస్తాం చెట్లకి. ఇక్కడ ఆయన అన్నీ చూస్తూ ఉంటాడండి. అసలు కోతలు అయితే విపరీతంగా ఉన్నాయి. ఇంకా దానివల్ల అన్ని నష్టమే తప్ప లాభాలంటూ ఏమీ ఉండవండి. అసలుకి ఎంత మినీ గార్డెన్ ఉండేది నా దగ్గర, దగ్గర దగ్గర ఒక 70-80 దాకా పూల మొక్కలు ఉండేటువంటి. ఈ కోతల వల్ల మొత్తం అన్నీ తీసేయాల్సి వచ్చింది. అసలుకి అవన్నీ ఉంచట్లేదండి. అసలు కింద వేసి దానిని పగలగొట్టేసి అసలుకి ఏమి ఉంచట్లేదండి. అసలుకి ఎంత బాధ అనిపిస్తుందో, నేను ఎంత బాగా పెంచుకున్నాను అండి. ఇంతకుముందు వీడియోలో షేర్ చేద్దామంటే ఇప్పుడు నేనైతే తీయలేకపోయాను. మొత్తం అన్నీ తీసి పెట్టేసుకున్నానండి. పక్కన స్టాండ్స్ అన్నీ తీసేసుకున్నా. ఈ కోతలు అంత ప్రాబ్లం చేస్తున్నాయి. ఇంకేదైనా షేడ్ నెట్ వేసేద్దాంలే, లేకపోతే గ్రిల్స్ అది ఏదైనా కొట్టించేసుకుందాంలే అంటే అసలు ఖర్చుతో కూడిన పని. అందుకే అంత రిస్క్ అయితే చేసుకోదలుచుకోలేదు. ఉండిన 4 చెట్లనైనా కాపాడుకుంటూ వస్తున్నానండి. నాకైతే చెట్లు ఏమో పంచ ప్రాణాలు. ఏం చేస్తాం, ఈ కోతల వల్ల ఏది ఉండట్లేదండి. నాకు అంత బాధ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇది సపోటా అండి, కాయలు అయితే వచ్చాయి కదా. అసలుకి ఉదయం సాయంత్రం కోతులు అటు ఇటు వెళ్తూ ఉంటాయి. మళ్ళీ మధ్యాహ్నం అయితే రావండి, ఉదయం సాయంత్రమే. అవి వస్తున్నప్పుడు జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. లేదంటే మొత్తం వచ్చేసి అన్నీ పీకి పడేసిపోతాయండి. పూలు కూడా అన్ని మందారాలు దేవుడికైనా అలాగే పెట్టేసుకుంటా కదా. ఉదయం వెళితే అసలుకి పూలు రెక్కలు రెక్కల్లాగా అన్నీ తీసేసి అసలు తొట్లు కూడా అండి, పూల చెట్లు కూడా కిందకి తోసేసిపోయి ఉంటాయి. ఈ పిల్ల కోతలు అయితే మరీ అండి అసలుకి అబ్బో బరీ బీభత్సంగా చేస్తాయి. ఏదైనా మనము వేస్ట్ ఆకులు, పండుబారిన ఆకులు ఊడ్చి ఒక డబ్బాలో అయితే వేసింటారు కదా, ఆ డబ్బాలన్నీ పడేసుకొని చెట్లన్నీ పీకేసుకొని ఈ ఫ్లవర్స్ అయితే ఏవి ఉంచవండి, అసలుకి అన్నీ పడేసిపోతాయి. అసలుకి ఎంత ప్రాబ్లం అనిపిస్తుందో ఒక్కొక్కసారి నాకైతే భలే బాధ అనిపిస్తుంది. ఇవన్నీ అయితే భలే నిండుగా ఉండేటివండి. ఏం చేస్తాం, అసలుకి ఈ కోతల వల్ల చాలా ఇబ్బంది అయిపోయింది. ఇది మామిడి చెట్టు అండి. ఇంకా మా అబ్బాయి కింద మొలకొచ్చిందని చెప్పేసి అప్పుడు ఒకసారి వచ్చినప్పుడు ఇంటికి ఇక్కడ నాటుకొని వెళ్ళాడు. ఇది రాగి చెట్టు అండి. అసలుకి అది చిన్న దాంట్లోనే నాటింటే బొన్సాయి లాగా వచ్చేసింది చెట్టు. ఇంకా నేను కొద్దిగా అయితే ఇక్కడ వేరే చెట్టు నాటుదామని చెప్పేసి తీసుకున్నాను. దేవగన్నేరు పూల చెట్టు అండి. ఇదైతే తొందరగా బాగా బతుకుతుంది. ఈ చెట్టు అయితే తొందరగా చనిపోదండి. మనం నాటిన ఒక వారం 10 రోజులకే మరి ఇగురైతే వచ్చేస్తుంది. ఒక కొమ్ము తీసేసి ఇందులో నాటేసుకుందామని చెప్పేసి ఖాళీ ఉన్నాయండి చెట్లు, చాలా తొట్లు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇందులో అయితే ఓ చెట్టు నాటేసుకుందాంలే, దేవుడికి పూలకైనా పనికొస్తుందని చెప్పేసి నాటుతున్నాను. ఈ మట్టిలోకైతే ఒక 2 డబ్బాల వరకు మట్టి, ఒక డబ్బా వరకు వర్మీ కంపోస్టు, ఒక డబ్బా కోకోపీట్ అండి, ఒక గుబ్బడి వరకు వేపపిండి కలిపి పెట్టేసుకుంటాను. ఇంక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసేసి ఇలా హోల్స్ అయితే చేసేసుకొని మనం ఈ కొమ్మ పెట్టేసుకొని నొక్కేసుకోవడమే అండి. ఒక వారం 10 రోజులకంతా ఇగురు వచ్చేస్తుందండి. అసలు మొండి చెట్లు అండి ఇవి, చాలా బాగా బతుకుతాయి, దేవుడికైనా పనికొస్తాయిలే అని చెప్పేసి అండి. అసలు బత్తాయి చెట్లు, సపోటా చెట్లు ఉన్నాయండి, ఒక్కటి కాయ ఉంచవండి. నిమ్మకాయలైనా సరే ఏవి, దానిమ్మ అయితే అసలుకి ఎన్ని వచ్చింటాయో అండి. అసలు నాకు ఈ తొట్లలోనే అసలుకి ఎంత బాగా వస్తాయండి ఫ్రూట్స్. ఒక్క కాయ ఇంతవరకు అయింది తినలేదండి మేము. అసలు ఒక 2-3 రోజులు రావు కోతులు, మరి నెక్స్ట్ డే వచ్చేసి మొత్తం బీభత్సం చేసి వెళ్ళిపోతాయి. అసలుకి నాకు ఈ చెట్ల మీద ఉన్న ఇంట్రెస్ట్ కూడా పోయిందండి. అసలు దానిని పెంచుదామా అన్నా కూడా అసలు మనసు బుద్ధి పుట్టట్లేదండి. దీన్ని పెంచి దీనికి పెట్టేస్తున్నా కదా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి పాపం అనిపిస్తుంది. మనకి ఏదైనా అదృష్టం ఉండాలండి. మోచేయి వరకు వచ్చింది నోటి వరకు రాదని అంటారు కదా సామెత, అది నిజమేనేమో. మనం ఇంతగా కష్టపడి పెంచుకుంటే దానికి పెట్టేస్తున్నామేమో, కానీలే అవైనా తింటున్నాయి కదా అని అనుకుంటా. కానీ అవి తినడమేమో కానీ తిని వెళ్ళిపోతే పర్వాలేదండి. మొత్తం చెట్లన్నీ కొమ్ములన్నీ విరుగ్గొట్టేసి పాడు చేసేసి వెళ్ళిపోతాయి. అంత బాధ అనిపిస్తుంది. ఇంక ఇట్లా కొన్ని చెట్లలో అయితే పిచ్చి మొక్కలు బాగా వచ్చాయండి. కలుపు అయితే తీసేసినాను. ఇక చువ్వలాగా అంటే రాడ్ ఉంది నా దగ్గర, దాంతో అయితే అంతా ఇలా తీసేసుకుంటాను. ఇంకా అప్పుడప్పుడు చెట్ల పని కూడా ఇలా చేసేసుకుంటానండి. ఒకసారి గెలికామంటే మనం ఇంకా అలా వదిలేస్తే కొద్దిగా దానికి కూడా ఆక్సిజన్ లెవెల్స్ ఏర్లకైతే అందుతాయని చెప్పేసి అప్పుడప్పుడు అలా చేస్తూ ఉంటాను. ఇంకా పుదీనా కూడా ముదిరిపోయిందండి, అసలుకి చాలా పాడైపోయింది. ఇంక ఇదంతా తీసేద్దామని చెప్పేసి అంతా కోసేసాను. అసలు కాకైతే ఫ్రెష్గా లేదండి, మనకి బాగా ముదిరిపోయింది, చిన్న చిన్న ఆకు బాగా ముదిరిపోయింది. ఇంకా కోసా అంటే మా వారు వద్దు, ఎందుకు కోసావు, ఉన్నిలే, నీకేమైనా నష్టం వచ్చిందా, అసలు పచ్చగా ఉంది కదా ఉన్నిలే అని మా వారు. నేనేమో ఉన్నిలే అసలు కోసేద్దామా, అదే ఇగురు వస్తుంది, అసలు పుదీనా మొండి చెట్టు అండి, భలే తొందరగా బతుకుతుంది, దీంతో అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. అసలు పూల చెట్లే అండి, ఉంచవు అసలు కోతలు. ఇంకా చూసారా, ఇంకా సూర్యాస్తం అయితే అవుతుందండి. అసలు వాతావరణం ఎంత బాగుందో, చల్లగా గాలి, అసలుకి ఎంత హ్యాపీ అనిపిస్తుందో అండి. ఇట్లా చెట్ల మధ్యలో ఉంటూ సాయంత్రం పూట్ల ఇలా టీ కానీ కాఫీ కానీ జీరా వాటర్ కానీ తాగుతుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో అండి చెట్ల మధ్యలోన.
ఇంకా దీనికి సంబంధించిన ఆకులు ఎండిపోయి ఉంటాయి కదండి, అవన్నీ ఆకులు ఈ కోతులు అసలు ఆల్రెడీ అన్నీ పీకేసి వెళ్ళిపోయినాయి. ఇక్కడ కొబ్బరి చెట్టు కూడా ఉందండి. ఇది నేను పూజకి వాడిన కొబ్బరికాయ అండి. కలసం పెట్టుకుంటా కదా అమ్మవారిది, ఆ కలశం చెమ్ము మీద మొలకైతే వచ్చేసిందని చెప్పేసి ఇంకా ఏదైనా దేవాలయంలో నాటాలనుకున్నాను. ఇంకా ప్రస్తుతానికైతే ఇక్కడ పెట్టేసుకున్నా అండి. మరి దానిలో కూడా అసలు పట్టుకొని ఏలాడి ఇరుగ్గొట్టేసి వెళ్ళిపోతాయండి. అసలు అన్నీ తోసేస్తాయండి చెట్లు అయితే, ఏమి ఉంచవు కింద. ఇంక ఇలా అంతా డస్ట్ అంతా పడిపోయింది కదా, ఇంకా అదంతా పని అంతా పూర్తి అయిపోయింది చెప్పేసి ఇలా అంతా ఊడ్చేస్తున్నా అండి. డైలీ ఊడవని డైలీ ఈ డస్ట్ అయితే వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆకులు ఈ పేపర్ పూల చెట్లు ఉన్నాయి కదా, దీనికి ఎక్కువగా వస్తుందండి అసలుకి. ఇంకా మట్టి అందులో ఈ కోతులన్నీ పడేసిపోతాయి కదా, అవన్నీ మళ్ళీ ఒకసారి వచ్చి చెక్ చేస్తూ ఉండాలి. అసలుకి నీళ్ళు కూడా ఏం ఉంచవండి. మనం వాటర్ క్యాన్లు అయితే ఉంటాయి కదా పైన నీళ్ళ ట్యాంకీలు, దానిలో కూడా వాల్స్ తిప్పేసి వెళ్ళిపోతాయి. ఒక్కొక్కసారి ఇంట్లో వాడుకోవడానికి కూడా నీళ్ళు ఉండవండి, అంత ప్రాబ్లం అయిపోయిందండి. మొత్తం వాల్స్ తిప్పేసి అవి తాగడానికే వాల్స్ తిప్పుకుంటాయి, కానీ మళ్ళీ అవి దానికి తిప్పడానికి రాదు కదా. మనము దానికి దాహం అవుతుందేమో అని చెప్పేసి నేను ఒక గిన్నెలో అయితే నీళ్ళు పెట్టి పెడతాను. ఎండలు ఉన్నాయి కదా పాపం తాగుతాయిలే అని చెప్పి పెడితే నీళ్లు తాగుతాయో ఏమో తెలియదు, ఆ గిన్నెను కూడా ఎత్తుకొని పోతాయండి. <laughs> నాకైతే భలే నవ్వు వస్తుంది. ఈ కోతులు చూడి తాగడానికి వాటర్ పెడితే గిన్నె తీసుకుపోయి వేరే డబ్బాల మీదో లేకపోతే అవి అసలు ఒక్కొక్కసారి దొరకవండి, అలా పడేస్తాయి. నాకైతే భలే నవ్వు వస్తుంది. దీనిలో పెడితేనేమో ఇవి ఎట్లా చేస్తున్నాయి చూడి, ఏం చేయాలబ్బా అని ఒక్కొక్కసారి అంత బాధ అనిపిస్తుంది. ఒకరోజు టపాకాయలు వదలొచ్చు కానీ ఇంక అవి భయపడిపోతాయండి, అవి బతకాలి కదా, ఏం చేద్దాం ఇంకా అలా అని వదిలేస్తూ ఉంటాను. ఇంకా పుదీనా అయితే ఇంత వచ్చేసింది చూసారా. ఇంక ఇది ఒకరోజు పచ్చడికైనా వస్తుందిలే అని చెప్పేసుకొని ఇంకా నవ్వు వస్తుందండి చెప్తా ఉంటే. ఇంకా సాయంత్రం అయిపోయింది, ఇంకా చీకటి పడిపోయి ఉంటే కిందికి వచ్చేసానండి. ఇంకొచ్చి దేవుడికైతే దీపారాధన చేసేసుకున్నాను. కాలు మొహం కడిగేసుకొని ఫస్ట్ దీపారాధన చేసేసుకొని ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఫ్రూట్స్ తిందాంలే అని చెప్పేసి డిన్నర్కి ఇంక ఇలా కర్బూజా పండు అయితే తీసుకొచ్చారండి మా వారు మధ్యాహ్నం ఇంటికి వచ్చేటప్పుడు. అసలుకి ఎంత కలర్ ఉందో చూసారా, విత్తనాలు చూడండి ఎంత పెద్ద సైజులో వచ్చాయో. ఒక కాయ వచ్చేసి ఒక 5-6 కిలోల వరకు ఉంటుంది. మా సైడ్ అయితే కిలో వచ్చేసి 25-30 రూపాయలకి అయితే అమ్ముతున్నారండి కిలో వచ్చేసి. నేనైతే కర్బూజా పండు తిందామని చెప్పేసి నా కోసం నేను కర్బూజా పండు తీసుకున్నా. ఇంకా మా వారికి అయితే ఈ పండు పెద్దగా ఇష్టం ఉండదు, ఆయన వాటర్ మిలానే ఎక్కువ ఇష్టపడతారు. ఇంకా నా కోసమని ఇలా నేను చిన్న చిన్నగా ఉన్నాయండి, చూడ్డానికి అలా కనిపిస్తున్నాయి కానీ మీకు వీడియోలో చిన్న చిన్నవేనండి. ఇవి 100కి 3 కిలోలు అయితే ఇస్తున్నారు. ఇంకా నేను ఒక 3 కిలోల దాకా తీసుకొచ్చుకున్నాను. ఒక 2 కాయలు తినేద్దాంలే అని చెప్పేసి ఇలా కట్ చేసేస్తున్నాను. ఈ ఇత్తనాలు కూడా చాలా యూజ్ అవుతాయండి. అసలు మనకి బయట మార్కెట్లో ఎంత రేట్ అమ్ముతారో ఇత్తనాలు, హెల్త్కి కూడా చాలా మంచిదండి. నాకు ఈ పండు తెచ్చుకుంటే పండు తినడానికి అవుతుంది, ఆ విత్తనాలు తినడానికి కూడా అవుతుందండి. నాకు భలే టైంపాస్ అవుతాయి. ఇవి శుభ్రం చేసి ఎండలో అయితే పెట్టేసుకుంటాను విత్తనాలు కూడా.
ఇలా పండు చూసారా, నేను ఒకే దగ్గర తెచ్చినా కూడా రెండు రకాలు అయితే వచ్చేసిందండి పండు. ఒకటి గ్రీన్ కలర్లో వచ్చింది, కొద్దిగా ఒకటి గోల్డెన్ ఆరెంజ్ కలర్లో వచ్చేసింది. ఈ గోల్డెన్ కలర్లో ఉండేది బాగా తియ్యగా ఉందండి పండు. కొద్దిగా గ్రీన్ కలర్లో ఉండేది అసలు సప్పగా ఉంది, ఏం బాగోలేదు. ఇంకా వాటర్ మిల్ అది పెద్ద సైజులో ఉంది, నా వల్ల అయితే కాదని చెప్పేసి మా వారిని అయితే పిలిచాను. ఇంకా మా వారు అయితే కట్ చేసేస్తున్నారు. ఈయన బాగా నీట్గా శుభ్రంగా కట్ చేసేస్తారండి. ఈ పెద్ద సైజులో కాయ అయితే నా వల్ల కాదు కట్ చేయడము. ఇంకా ఆయన తీసి ఇలా కట్ చేసేస్తున్నారు. ఇంకా నైట్ ఎక్కువగా అయితే రొట్టె, చపాతి, ఇంకా ఫ్రూట్స్ ఉంటే అయినా సీజనల్ ఫ్రూట్స్ ఏవైనా సరే అండి, నైట్ ఎక్కువగా ఫ్రూట్సే తీసుకుంటాము. ఇంకా ఇద్దరమే కదా అని చెప్పేసి లైట్గా ఫ్రూట్సే ఎక్కువగా తీసుకుంటామండి. ఇంక ఇలా మాకు డిన్నర్ అయితే పూర్తి అయిపోతుంది. ఇంక ఇలా ఆయనకైతే కట్ చేసేసాడు. కొద్దిగా సాల్ట్ చల్లేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో అయితే గింజలు ఉన్నాయి, ఎంత ఇంత పెద్దగా ఉన్నాయండి అసలు విత్తనాలు చూసారా ఎంత పెద్ద సైజులో ఉన్నాయి. ఇవన్నీ నేను శుభ్రంగా తీసేసుకొని కడిగేసి ఎండలో అయితే పెట్టేసుకుంటాను. ఎండలో పెట్టేసుకొని అవి పొట్టు తీసి గింజలను అయితే ఎండబెట్టేసుకుంటానండి. మనం పాయసం చేసుకున్నప్పుడైనా సరే, లేదా ఇప్పుడు సమ్మర్ వచ్చేస్తుంది కదా, జ్యూసుల్లోకి ఇంకేవైనా మనం ఎక్కువగా యూజ్ చేస్తుంటాం కదండి, అప్పుడు జీడిపప్పుతో పాటు ఈ గింజల్లో ఉన్న పప్పు కూడా వేసేసుకుంటాం అండి. కర్బూజా పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే అసలుకి విత్తనాలు చూసారా ఎంత పెద్ద సైజులో ఉన్నాయి. ఇవి ఇంకా నీట్గా ఇలా కడిగేసుకున్నాను. కడిగేసుకొని మనం ఎండలో పెట్టేసుకుంటే నేను నెక్స్ట్ డే అండి ఇది చూపించేది వీడియో. ఇంకా చూసారా ఈ విధంగా వచ్చేసింది. పప్పు చూడండి ఎంత పెద్ద సైజులో వచ్చింది. మనము ఇది కొనాలన్నా బయట ఎంత లేదన్నా ఒక 50-100 రూపీస్ అయితే పడుతుందండి. మనకి ఫ్రూట్స్ తిన్నట్లుంటుంది, అలాగే ఇంట్లోకి ఇట్లా పప్పు కూడా యూజ్ అవుతుందండి. పాయసంలోకి సూపర్ ఉంటాయి ఇవి వేసుకుంటే, జ్యూసుల్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్.